నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో janasena తెలుగుదేశం కలిసి ఎన్నికలను ఎదుర్కోవాలని నిర్ణయించిన తర్వాత అనేక సందర్భాల్లో కాపు సంక్షేమ సేన నేత, మాజీ ఎంపీ, సీనియర్ రాజకీయవేత్త చేగొండి Harirama Jogaiah దఫాదఫాలుగా కొన్ని లేఖలు రాసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అరవైకి పైగా స్థానాల్లో janasena పార్టీకి బలమైనటువంటి నాయకులు ఉన్నారంటూ నియోజకవర్గాలు అలానే నాయకుల జాబితాతో ఆయన లిస్టులు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా ఆయన లోక్సభ స్థానాలకు సంబంధించి ఒక డిస్కషన్ రైజ్ చేశారు.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Janasena పార్టీకి ఇవ్వాల్సినటువంటి స్థానాలు, janasena పార్టీ బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాల జాబితాతో పాటు అక్కడ బలంగా పనిచేస్తున్నటువంటి నాయకుల లిస్టు కూడా రిలీజ్ చేయడం విశేషం. లోక్సభ స్థానాల పరిధిలో ఎవరిని బరిలో నిలిపితే బాగుంటుందని Harirama Jogaiah కాపు సంక్షేమ సేన తరపున ఆశిస్తున్నారు. అలానే కాపు సంక్షేమ సేన సూచనల్ని janasena పార్టీ ఎంతవరకు తీసుకుంటుంది వేచి చూడాలి. అయితే ఆ లిస్టులో ఏముందో ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది కాపు సంక్షేమ సేనకి సంబంధించినంత వరకు Harirama Jogaiah ఆయన వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నారు. గతంలో పార్లమెంటుగా, అలానే పార్లమెంటు సభ్యుడిగా పనిచేశారు. అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంత్రిగా కూడా చేసినటువంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నేత. ఆయన రోజు రాసినటువంటి లేఖ సామాజిక పరంగా janasena పార్టీ అభ్యర్థులుగా దక్కవలసి ఉన్న పార్లమెంటు సీటు వివరాలు విశ్లేషణ అనేటువంటి ఒక లిస్టు రాశారు. తెలుగుదేశం janasena కూటమి ఎన్నికల్లో కలిసి ప్రయాణం చేసే సందర్భంలో సామాజిక పరంగా శాసనసభ సీట్లతో పాటు జనసేనకు దక్కవలసి ఉన్న పార్లమెంటు సీట్లు ఎన్ని, ఎక్కడ, ఎవరు అనే ప్రశ్నలకు సమాధానం వెతుక్కుంటున్నాయి janasena శ్రేణులు. కాబట్టి ఈ కింది విధంగా ఉదాహరించిన పార్లమెంటు నియోజకవర్గాలు సామాజిక పరంగా జనసేనకు అనువైన నియోజకవర్గాలుగా ఉదాహరించవచ్చు. ఈ నియోజకవర్గాల్లో ఉదాహరించినటువంటి అభ్యర్థులు కూడా janasena పార్టీ తరపున పోటీ చేయగలిగా ఆర్థికంగాను సామాజిక పరంగాను బలమైన అభ్యర్థులుగా గుర్తించవచ్చు. ఈ ఒక సూచన చేశారు Harirama Jogaiah గారు. అందులో ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. ముందుగా విజయనగరం లోక్సభ స్థానానికి సంబంధించి గేదెల శ్రీనివాస్ తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేత, ఆయన్ని ప్రతిపాదిస్తున్నారు. విజయనగరం లోక్సభ స్థానం janasena పార్టీ కోటాలోకి రావాలనేటువంటి విజ్ఞప్తిని Harirama Jogaiah చేస్తున్నారు. అంటే ఇప్పటివరకు ఉన్నటువంటి లిస్టులో రెండు సీట్లు, మూడు సీట్లు అనేటువంటి ప్రచారం జరుగుతుంది, వైరల్ అవుతున్నటువంటి న్యూస్ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయన ఏడుగురు సభ్యులతో ఒక లిస్టు రిలీజ్ చేశారు. ఏడు నియోజకవర్గాలతో కొంతమంది అభ్యర్థులు అక్కడ బలంగా ఉన్నటువంటి నాయకుల పేర్లను కూడా ప్రపోజ్ చేస్తూ ఒక లిస్టు రిలీజ్ చేశారు. అందులో ముందుగా విజయనగరం గేదెల శ్రీనివాస్ తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతని అక్కడ రిఫర్ చేసినటువంటి పరిస్థితి. అనకాపల్లి నియోజకవర్గం ఇది చాలా ముఖ్యమైనటువంటి నియోజకవర్గం, విశాఖని ఆనుకుని, విశాఖ నగరాన్ని ఆనుకుని ఉండేటువంటి నియోజకవర్గం. గతంలో ప్రజారాజ్యం పార్టీ తరపున అల్లు అరవింద్ బరిలోకి దిగినటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గం జనసేనకి కేటాయించాలనేటువంటి సూచనని ఆయనకి సామాజిక పరంగా ఆర్థిక పరంగా కూడా కలిసి వచ్చేటువంటి అంశాన్ని Harirama Jogaiah చెప్తున్నారు. ఇక ఇందులో మొదటి అభ్యర్థిగా కొణిదెల నాగబాబు, Pawan Kalyan సోదరుడు నాగబాబు గారు గతంలో నరసాపురం నియోజకవర్గం నుంచి లోక్సభ స్థానం నుంచి బరిలోకి దిగారు. రెండు లక్షల యాభై వేల పైచులకు ఓట్లు దక్కించుకున్నటువంటి నాయకుడు. ఈ నేపథ్యంలో ఆయన అక్కడ సూచిస్తున్నారు నాగబాబు బలమైనటువంటి అభ్యర్థి అవుతారు. ఆయన కాని పక్షంలో మరొకరు మూడు ఆప్షన్స్ ఇచ్చారు ఇక్కడ. కొణతాల రామకృష్ణతో కలిపి బొలిశెట్టి సత్యనారాయణ కాపు సామాజిక వర్గం, అలానే కొణతాల రామకృష్ణ గవర్ సామాజిక వర్గం. ఈ ముగ్గురు నేతలు కూడా అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి బలమైన నేతలు. ఇది janasena కోటాలో ఇవ్వాల్సినటువంటి సీటుగా ప్రతిపాదిస్తున్నారు Harirama Jogaiah. ఇంకా మరొక నియోజకవర్గం కాకినాడ నియోజకవర్గం. కాకినాడ నియోజకవర్గం నుంచి సానా సతీష్ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతని janasena కోటాలో ఈ సీటు ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన చేస్తున్నారు. నరసాపురం కూడా ఉంది లిస్టులో. నరసాపురం నియోజకవర్గం నుంచి మల్లినీడు తిరుమలరావు బాబీ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేత, ఆయనకి janasena పార్టీ తరఫున ఈ లోక్సభ స్థానాన్ని ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన చేస్తున్నారు. ఇక మరొకటి మచిలీపట్నం నియోజకవర్గం బాలశౌరి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, ఈ మధ్యనే వైఎస్ఆర్సీపీని వీడి janasena పార్టీలోకి చేరారు కాబట్టి ఈ సీటు కూడా janasena కోటాలోకి రావాలనేటువంటి ప్రతిపాదన చేస్తున్నారు. ఇక తిరుపతి నియోజకవర్గానికి సంబంధించి తిరుపతి లోక్సభ స్థానం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. దీంతో వరప్రసాద్ ఐఏఎస్ రిజై రిజ రిటైర్డ్, ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు కాబట్టి ఇది కూడా janasena కోటాలో ఇవ్వాల్సినటువంటి సీటుగా Harirama Jogaiah ప్రతిపాదిస్తున్నారు. మరొకటి రాజంపేట నియోజకవర్గం, రాజంపేట లోక్సభ స్థానంకి సంబంధించి S Balasubrahmanyam son of Palakonda Rayudu, ఆయనకి ఈ టికెట్ ఇవ్వాలి అనేటువంటి ప్రతిపాదన. బలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత, ఆయన కాని పక్షంలో M V Rao retired executive director Balija సామాజిక వర్గం. సో ఇది Harirama Jogaiah గారు ప్రతిపాదించినటువంటి లిస్టు. మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాలకి సంబంధించి కూడా ఒకటి రెండు నియోజకవర్గాల మినహా మిగతా అన్ని చోట్ల ఇద్దరిద్దరు ఆప్షన్స్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇన్ని సీట్లు లోక్సభ సీట్లు ఇచ్చే అవకాశం ఉందా? ప్రస్తుతం ప్రచారంలో ఉన్నటువంటి నియోజకవర్గాల జాబితాను కనుక మనం చూస్తే మచిలీపట్నం ప్రతిపాదన ఒకటి నడుస్తుంది, అలానే అనకాపల్లి ప్రతిపాదన ఒకటి నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు నియోజకవర్గాలు పక్కాగా ఇస్తే మూడవ నియోజకవర్గంగా కాకినాడను తీసుకునేటువంటి అవకాశం ఉందనేటువంటి ప్రచారం ఎక్కువగా జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రతిపాదించినటువంటి నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. తెలుగుదేశం janasena పొత్తులో భాగంగా ఏ సీటు తీసుకోబోతాయి, అలానే ఎవరు ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారు, ఎందుకంటే ఒక్క బాలశౌరికి సంబంధించి మాత్రమే ఒక స్పష్టత వచ్చింది.
అలానే గతంలో జరిగినటువంటి అనుభవాల రీత్యా గుంటూరు స్థానం కూడా చర్చలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే బాలశౌరి గతంలో గుంటూరు నుంచి పోటీ చేసినటువంటి పరిస్థితుల్లో ఆయన ఈసారి మచిలీపట్నం నుంచి కాకుండా గుంటూరు లోక్సభ స్థానం నుంచి బరిలోకి దిగుతారనేటువంటి ప్రచారం జరిగింది. కానీ మచిలీపట్నం నుంచే పోటీకి దిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. మిగతా సీట్ల విషయంలో అవి రెండు కాబోతున్నాయా, ఐదు కాబోతున్నాయా, ఆరు కాబోతున్నాయా అనేటువంటి విషయాలు తెలియాలంటే పొత్తులపైన ఒక స్పష్టత రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే కాపు సంక్షేమ సేన ఇది బలమైనటువంటి జనసేనకు సంబంధించినటువంటి నియోజకవర్గాల జాబితాగా అక్కడ ఉన్నటువంటి బలమైన అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆర్థికంగాను సామాజిక వర్గ పరంగాను కూడా దమ్మున్నవారు అనేటువంటి ప్రతిపాదనతో Harirama Jogaiah ఈ లిస్ట్ రిలీజ్ చేశారు. సో Janasena పార్టీ దీన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుంది, దీన్ని ఎంతవరకు కన్సిడర్ చేస్తుంది అనేది కాలం నిర్ణయించాల్సినటువంటి అంశం.